అమ్మా నమస్తే, మీ పేరమ్మా?
నా పేరు రాజులపాటి అంకమ్మ అండి.
అంకమ్మ. ఏం చేస్తారు, హౌస్ వైఫా లేక?
హౌస్ వైపే.
House wife.
House wife, వ్యవసాయం.
ఏంటమ్మా ఎలా ఉంది పరిపాలన, ఎలా ఉంది? 15 నెలలు పూర్తయింది, అసలు ఏం చెప్తారు ప్రభుత్వం గురించి?
ప్రభుత్వం సూపర్ 6 పథకాల్లో నెంబర్ 1 అండి. నెంబర్ 1లో నాకు అన్నదాత సుఖీభవలో 5,000 డబ్బులు పండియండి. మళ్ళీ ఒంటరి మహిళ కింద నాకు 4,000 డబ్బులు పండియండి. మరి పిల్లలకి, మా మనవడికి మా మనవరాలకి తల్లికి వందనం కింద 26,000 పండియండి.
బా
మరి మా అబ్బాయికి కూడా ఇది రైతు భరోసా కింద డబ్బులు పండియండి, అన్నదాత సుఖీభవ.
రైతు అన్నదాత సుఖీభవ.
మరి మా కుటుంబ సభ్యులకి 2 గ్యాస్ బండ్లు డబ్బులు పండియండి. మాకు సూపర్ 6 పథకాలు బాగా అందినాయి.
అందని
గత ప్రభుత్వంలో మాకు ఎప్పుడు ఈ అన్నదాత సుఖీభవ మేము ఎప్పుడూ రాలేదు, మేము అనుభవించలేదు. మా పిల్లలకు కూడా ఒకే ఒకసారి స్కూల్లో డబ్బులు పండియి, తర్వాత వాళ్ళ అమ్మఒడి ఒకసారి పండియి.
అమ్మఒడి డబ్బులు గతంలో ఒకసారి పడినాయి.
మాకు రైతు భరోసా అనేది గత ప్రభుత్వంలో ఒక్క రూపాయి కూడా రాలా. మాకు పంట నష్టము రాలేదు, ఇదే పోయింది అనేది ఒక రూపాయి కూడా ప్రభుత్వం తరపు నుంచి మాకేమీ రాలా. ఈ ప్రభుత్వం వచ్చినాక మాకు మా అబ్బాయికి 5,000 వచ్చినాయి, నాకు 5,000 వచ్చినాయి, మా పిల్లలిద్దరికీ డబ్బులు పడినాయి, గ్యాస్ బండ్లు డబ్బులు పడినాయి. Super 6 number 1 Number 1.
number 1. మరేంటమ్మా, మరో పక్కన చంద్రబాబు ఏమో మీ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఫ్రీ ఇస్తే, వైసీపీ నాయకులు దాన్ని కూడా వెటకారం చేస్తూ పేరైతే సూపర్గా పెట్టాడు కానీ మహిళలందరికీ వెన్నుపోటు పొడుస్తున్న చంద్రబాబు అని చెప్పి మాట్లాడుతున్నారు కదా, ఏం చెప్తారు మరి దీని గురించి?
మహిళలందరికీ ఎన్నుపోటు పడటం అంటే ఏంటండి, వాళ్ళకి చలపల్లి వెళ్ళాలంటే వాళ్ళు 40 రూపాయలు ఛార్జీ, వెళ్ళటానికి 40, రావటానికి 40. నేను రోజుకు 2-3 సార్లు వెళ్ళాలి. 2-3 సార్లు వెళ్ళాలంటే 4 40లో పోయి పెట్టుకుని వెళ్ళాలి కదా.
అవును.
మరి ఆ డబ్బులు నాకు ఆదానే కదా. ఇంకా ఏం వెన్నుపోటు పొడిచారు వాళ్ళు? ఏంటి ఆ లాభం ఏంటి? వాళ్ళు ఏం తీసుకోవట్లేదు కదా, మనకే ఇస్తున్నారుగా. ఎలా ఎన్నుపోటు పడుతారు అది? దాని గురించి ఎవరు మాట్లాడేది? గత ప్రభుత్వంలో ఎన్నుపోటు పడటం ఏం లేదా?
అంటే
గత ప్రభుత్వంలో చాలా ఎన్నుపోట్లు పొడిచారు.
ఎస్ అవును.
మరి ఎన్నో దొంగ పెన్షన్లు ఇచ్చారు. మరి ఆ దొంగ పెన్షన్లు అన్నీ ఏమైపోయినాయి? వాళ్ళది ఎన్నుపోటు కాదా? మంచి వాళ్ళకి వికలాంగుల పెన్షన్లు ఇచ్చారు, అది వెన్నుపోటు కాదా?
అంటే ఈ రోజున చంద్రబాబు వచ్చాక పెన్షన్స్ వెరిఫికేషన్ చేస్తూ ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ తీసేస్తున్నారని చెప్పి కొన్ని పుకార్లు వస్తున్నాయి. నిజంగా లబ్ధిదారులు తీసేస్తున్నారా లేదా వైసీపీ ప్రభుత్వంలో ఎవరైతే దొంగ పెన్షన్స్ యాడ్ చేస్తారో వాళ్ళ వరకే తీస్తున్నారమ్మా?
దొంగ పెన్షన్లు అంటే అది కింద స్థాయి నుంచి వెరిఫికేషన్ అనేది కింద స్థాయి వాళ్ళు సరిగ్గా జరపలేదండి. ఆ జరపకపోవటం వల్ల దొంగ పెన్షన్లు ఇంకా ఉన్నాయి. దాన్ని ఖచ్చితమైన వెరిఫికేషన్ చేసి అచ్చమైన వికలాంగులకి అది చెందే వాళ్ళకే ఇవ్వాలని నేను అనుకుంటున్నాను.
ఎస్. అమ్మ, మరి మీరు గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన నవరత్నాలు చూశారు, ఇప్పుడు ఈ ప్రభుత్వంలో సూపర్ 6 పథకాలు చూస్తున్నారు. అసలు మీకు ఏ పథకాలు నచ్చినాయి అసలు మీకు?
నాకు సూపర్ 6 పథకాలే నచ్చినాయండి.
ఎందుకనమ్మా?
నాకు ఆ సూపర్ 6 పథకాలు నచ్చినాయి.
నచ్చినాయి.
అవును.
మరి రేపు పొద్దున్న జరగబోయే ఎలక్షన్స్లో, అంటే ఇప్పుడు ఎలక్షన్స్ జరిగినా ప్రజలందరూ జగన్నే కోరుకుంటున్నారు, జగన్ వస్తే బాగుంటుంది, ఎప్పుడెప్పుడు ఎలక్షన్స్ వస్తాయా, జగన్మోహన్ రెడ్డి గెలిపించుకుందామా అని చెప్పి మీలాంటి మహిళలే చూస్తూ ఉన్నారంటే నిజంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి కోరుకుంటున్నారా మీరు?
మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని ఎలా కోరుకుంటామండి? ఒకసారి చూసాము అతను చేసిన పాలన, అతను చేసిన ఎన్నుపోట్లు మేము చూసాము. అది చూసి కూడా మళ్ళీ ఎలా కావాలనుకుంటాము? మా ప్రభుత్వాన్ని మేము కోరుకుంటాం. ఒకసారి కష్టపడి తెచ్చుకున్నాం మా ప్రభుత్వాన్ని, మళ్ళీ అదే కావాలనుకుంటాం, అదే కష్టం మళ్ళీ పడతాం. అది
అంటే వైసీపీ పార్టీని అయితే అసలు జన్మలో రానివ్వరా మీరు?
మేము రానివ్వదలుచుకోవట్లా. అది
ఎందుకని జగన్ ఎందుకు గెలిపించుకోరు అసలు మీరు?
జగన్ అంటే మన చదువుకున్న పిల్లలు ఎంతమందో ఉద్యోగాలు లేక రోడ్డున పడ్డారు. మన దేశానికి రోడ్లు లేక, రాజధాని లేక చాలా ఇబ్బందులు పడ్డారు. మనకు రాజధాని తెచ్చాడండి, 3 రాజధానులు అన్నాడు, 36 సార్లు మీటింగులు పెట్టాడు, మా రాజధాని ప్రజలందరినీ రోడ్డును పడేశాడు, ఎన్నో ఇబ్బందులు పెట్టాడు. ఆ ఇబ్బందులు చూస్తా కూడా ఇంకా జగన్మోహన్ రెడ్డిని ఎలా కావాలనుకుంటామండి? అతని పాలన ఎలా కావాలనుకుంటాము? మా పిల్లల భవిష్యత్తు ఏం కావాలి, మేమేం కావాలి? మాకు రాజధాని కావద్దా? మాకు రాజధాని కోసం మేము పోరాడాలి, అదే మాకు కావాలి.
అమ్మా, అంటే చంద్రబాబు ముసలోడు అయిపోయాడు, పరిపాలన చేత కావట్లేదు, గతంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడే పరిపాలన బాగుంది అని చెప్పి వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. నిజంగా ఏం చెప్తారు మరి దీన్ని? మరి
వయసులో ముసలాడు అయిపోయాడేమో కానండి, అనుభవంలో చాలా రాజకీయవేత్త, చాలా ముందు చూపు ఉన్న వ్యక్తి. యంగ్ మ్యాన్వే నువ్వు కాదంటలా, యంగ్ మ్యాన్ ఏం చేయగలిగావు నువ్వు? నువ్వేమన్నా రాజధాని తేగలిగావా? పిల్లలకి ఏమన్నా ఉద్యోగాలు ఇప్పించగలిగావా? ఏం చేయగలిగారు మీరు యంగ్ మ్యాన్లో? ఎన్ని పోట్లు పొడుచుకుని మీరు మీరు పంచుకుని భూములన్నీ దోచుకుని ఎక్కడెక్కడ రోడ్లు కుమ్ముకొని మొత్తం మీ ఉన్నాయన్నీ దోచుకుని మట్టి అమ్ముకొని ఇసుక అమ్ముకొని మీరు పెద్దాళ్ళు అయ్యారు. మా బోటాళ్ళని వెనక్కి నెట్టేసేశారు. అలాంటప్పుడు మీ ప్రభుత్వం ఎలా బాగుంటుంది? ఎలా కావాలి మీరు?
అంటే చంద్రబాబు వచ్చాక రాష్ట్రం మొత్తం అప్పుల పాలు అయిపోయింది. గతంలో జగన్మోహన్ ఉన్నప్పుడే రాష్ట్రం మొత్తం సుపరిపాలన జరిగింది. ఈరోజు చంద్రబాబు అప్పులు లేకుండా రాష్ట్రాన్ని నడపలేకపోతున్నారని చెప్పి వైసీపీలు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి?
అన్ని తాకట్లు పెట్టి ఆయన అప్పుల్లో పెట్టేసి వెళ్ళిపోయి సచివాలయం కూడా తాకట్టు పెట్టిన మనిషిని ఇంకా ఏమంటామండి బాబు? సచివాలయం కూడా తాకట్టు పెట్టి వెళ్ళిపోయాడు కదా, ఇంకా చంద్రబాబుకి ఏముందని తాకట్లు పెడతాడు, అప్పులు తెస్తాడు. ఆయన ప్రయత్నం ఆయన చేస్తాడు, ఈయన తాకట్లు పెట్టినవన్నీ ఆయన వదిలించుకురావాలి. అది చేయాల్సిన బాధ్యత అయింది మరి.
అంటే ఎట్టి పరిస్థితులు అయితే వైసీపీ పార్టీ మాత్రం రానివ్వరు మీరు.
మేము రానివ్వండి, మేముగా రానివ్ము, కంకణం కట్టుకున్నాం మేము.
కంకణం కట్టేసుకున్నారు అసలు. బాబాయ్ నమస్తే, మీ పేరు?
ఎన్ నరసింహారావు, రైస్ మిల్ కూలి.
ఏం చేస్తారు? రైస్ మిల్ కూలీ. ఏంటి ఎలా ఉంది ప్రభుత్వ పనితీరు, ఎలా ఉంది అసలు? 15 నెలలు అవుతుంది కదా, అసలు ఎలా ఉంది?
బ్రహ్మాండంగా ఉంది.
బ్రహ్మాండంగా ఉందా? అంటే చంద్రబాబు అప్పులు లేకుండా రాష్ట్రాన్ని నడపలేకపోతున్నాడు, గతంలో జగన్మోహన్ ఉన్నప్పుడే బాగుంది అని చెప్పి అంటున్నారు. ఏం చెప్తారు మరి?
ఇది 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి చేసిన పరిపాలనకి చంద్రబాబు నాయుడు తప్పితే అసలు ఆ భర్తీ చేస్తాక అసలు ఎవరి వల్ల అవుతుంది?
అవదు. ఎందుకని బాబాయ్, ఎందుకని?
అవదు, దాని నో డౌట్. రాష్ట్రాలు బాగు చేసే శక్తి ఒక చంద్రబాబు నాయుడు తప్పితే ఎవరికి లేదు.
అంటే ఆయన ముసలోడు అయిపోయాడు, చేత కదా అంటున్నారు కదా.
ముసలోడు అయినా సరే, ఆయన ముసలోడు కాదండి, యూత్ అండి ఆయన. ఆయన ఆలోచన విధానం అంతా కూడా 25-26 సంవత్సరాల కుర్రోడు కూడా ఆలోచన ఉంది ఆయన దగ్గర.
అంటే నిన్న జరిగిన గణపతి ఉత్సవాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి కూర్చుని కొబ్బరికాయ కొట్టాడు, చంద్రబాబు ఏమో మనం ఎలా అయితే కొడతాం అలా కొట్టాడు. ఏం చెప్తారు మరి దానికి?
ఇక ఆయనదే ముసలోడు, ఆయన ముసలోడు కూర్చుని లేగలేకుండా ఒంగుని కొట్టలేకపోయాడు ఆయన. ఒక దెబ్బ కొట్టలేకపోయాడు, ఏదో పక్కన కొట్టి ఏదో ఏదో కొట్టాడు.
బాబాయ్ మీ పెన్షన్ వస్తుందా?
వస్తుంది 4000 వస్తుంది.
ఎంత వస్తుంది బాబాయ్? 4000 వస్తుంది. ఎప్పటి నుంచి వస్తుంది మీ పెన్షన్?
చంద్రబాబు నాయుడు గారు పోయినసారి 2019 నుంచి వస్తుంది.
2014.
2019లో ఇచ్చాడు చంద్రబాబు నాయుడు గారు 1000 రూపాయలు పెన్షన్.
1000 రూపాయలు పెంచి. మరి ఈ రోజున కొన్ని పెన్షన్స్ తొలగిస్తున్నారు కదా, అది అర్హులైన వాళ్ళకి తొలగిస్తున్నారా లేక ఎవరికి పడితే వాళ్ళు తొలగిస్తున్నారా?
అప్పటి నుంచి వస్తుంది. లేదండి, చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు శివ, అర్హులైన అందరికీ పెన్షన్ అసలు ఎవరికి ఒక్కళ్ళు కూడా తీయము, అర్హులైన ప్రతి ఒక్కళ్ళకి కూడా, అనర్హులకే మేము తీసేస్తాము.
చేస్తాము.
ఓకే,
మరి ఈ రోజున వైసీపీ వాళ్ళు ప్రచారం చేస్తున్నారు, ఏదైతే అర్హులు కూడా చంద్రబాబు పెన్షన్లు తీసేస్తున్నాడని చెప్పి మాట్లాడుతున్నారు.
అదంతా వాళ్ళ కల్పన. చేసి వాళ్ళ గురించి అసలు ఎక్కువ మాట్లాడటం కూడా వేస్ట్.
వేస్ట్. ఎందుకని బాబాయ్?
చేసి సర్వనాశనం చేసేసాడు రాష్ట్రాన్ని.
ఏం మరి గత ప్రభుత్వంలో గెలిపించుకున్నారు, 150 సీట్లు ఇచ్చారు మరి వైసీపీకి.
ఇచ్చారు, ప్రజలు తిరిగి ఇచ్చారండి, తెలిసింది. ఇక జగన్మోహన్ రెడ్డి అనేవాడు నా లెక్క ప్రకారం నన్ను సీఎం చేయలేడు.
చేయలేడు. మరో పక్కన ఏదైతే ఇప్పుడు ఎలక్షన్స్ జరిగినా సామాన్యులు కోరుకుంటున్నారు, ఈ 15 నెలల పరిపాలన విసిగిపోయి ఎప్పుడు జగన్ గెలిపించుకుందాం, ఎప్పుడు సీట్లు కూర్చోపెట్టుకుందాం అని చెప్పి మీలాంటి ప్రజలే కోరుకుంటున్నారంటగా.
ఆ పేటీఎం బ్యాచ్ వాళ్ళు అనుకోవటం వరకు అది జనాల్లో లేదు, జనాల్లో లేదండి. వాళ్ళు అనుకోవటం వరకు అది అంతే.
బాబు మరి IT minister గారు లోకేష్ గారి పనితీరు ఎలా ఉంది అసలు?
బ్రహ్మాండంగా ఉంది.
గతంలో ఆయన మీద ఎన్నో రకాలుగా ట్రోల్ చేశారు.
చేశారు, ఎన్నో అన్నారు ఆయన్ని. ఆయన దేనికి నిరుత్సాహపడలే, పనే ముఖ్యం, దాన్ని చేయాల్సింది ఆయన చేశాడు, కరెక్ట్గా చేశాడు అంతే. ఆయన ఎన్నో రకాల అవమానపరిచారు, ఆయన ఎక్కడ నిరుత్సాహపరచలే. ఆయన కృషి చేశాడు, ఫలితం వచ్చింది.
అంటే IT మినిస్టర్గా ఆయన ఎంతవరకు సక్సెస్ అయ్యారంటారు? మన రాష్ట్రానికి కంపెనీస్ తీసుకురావడంలో ఎంతవరకు సక్సెస్ అయ్యారు అసలు?
100కి 90% సక్సెస్ అయ్యాడు, దాంట్లో నో డౌట్.
ఫైనల్గా బాబాయ్ ఈ ఎన్డీఏ కూటమికి మీరు ఎంత రేటింగ్ ఇస్తారు అసలు? 5కి ఎంత రేటింగ్ ఇస్తారు? 5-5 ఇస్తారా, 4-5 ఇస్తారా?
5-5 ఇస్తారు నేనైతే సార్.
5-5 ఇస్తారు. ఎందుకని బాబాయ్ అంత?
అది లేదు, అసలు చంద్రబాబు నాయుడు చాలా వెనకబడిన ఆయన చాలా డెవలప్ చేస్తున్నాడు కేంద్రంతో అన్ని రకాలుగా కూడా. ఆయన ఆ వయసులో కూడా చాలా కృషి చేస్తున్నాడు. హ్యాండ్సప్ ఆయన గురించి.
బాబాయ్ మరి ఒకవేళ 2029 ఎలక్షన్స్లో ఇప్పుడు ఎన్డీఏ కుటుంబంలో 3 పార్టీలు కలిసి ఉన్నాయి, 3 పార్టీలు ఏమన్నా మధ్యంతరం ఏదైనా వాళ్ళ వాళ్ళ గొడవలు వచ్చి ఏమైనా విడిపోతే వైసీపీ ఏమైనా అధికారం చేపడుతుందా?
ఏం చేయబడదు. చంద్రబాబు నాయుడు వాళ్ళు మేలు పొందారండి.